ఒక లీటర్ పెట్రోల్ కొంటే ఆ లీటర్ పెట్రోల్లో ఇథనాల్ ఉండే శాతాన్ని బట్టి పెట్రోల్ని ఈ జీరో, ఈ టెన్ మరియు ఈ ట్వంటీ అని పిలుస్తారు. ఈ జీరో పెట్రోల్లో ఇథనాల్ అసలు కలపరు, ఇది ప్యూర్ పెట్రోల్. ఈ టెన్ పెట్రోల్లో తొంభై శాతం పెట్రోల్ ఉంటే పది శాతం ఇథనాల్ కలపబడి ఉంటుంది. ఈ ట్వంటీ పెట్రోల్లో ఎనభై శాతం పెట్రోల్ ఉంటే ఇరవై శాతం ఇథనాల్ ఉంటుంది. ఇంకా అర్థమయ్యే విధంగా చెప్పాలంటే మనం ఒక లీటర్ ఈ ట్వంటీ పెట్రోల్ కొంటే దానిలో ఎనిమిది వందల మిల్లీలీటర్ల పెట్రోల్ మరియు రెండు వందల మిల్లీలీటర్ల ఇథనాల్ ఉంటుంది. ఈ ట్వంటీ పెట్రోల్ వాడితే మనకు లాభమా లేక నష్టమా అని ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికంటే ముందు మనకు కొన్ని సైంటిఫిక్ పదాల గురించి తెలియాలి. అందులో మొదటిది కెలోరిఫిక్ వాల్యూ. ఒక ఇంధనాన్ని పూర్తిగా మండించినప్పుడు విడుదలయ్యే శక్తినే కెలోరిఫిక్ వాల్యూ అంటారు. ఈ కెలోరిఫిక్ వాల్యూ ఏ ఫ్యూయల్కి ఎక్కువగా ఉంటే అది ఎక్కువ శక్తిని విడుదల చేస్తుంది. ఒక లీటర్ ఈ జీరో పెట్రోల్ తీసుకుంటే నలభై ఆరు పాయింట్ నాలుగు మెగాజౌల్ శక్తిని విడుదల చేస్తుంది. అదేవిధంగా ఒక లీటర్ ఇథనాల్ తీసుకుంటే ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు మెగాజౌల్ శక్తిని మాత్రమే విడుదల చేస్తుంది. అంటే పెట్రోల్ ఇథనాల్ కంటే అరవై నాలుగు శాతం ఎక్కువ శక్తిని విడుదల చేస్తుంది. తరువాతది ఆక్టేన్ రేటింగ్. ఈ రేటింగ్ ఏ ఫ్యూయల్కి ఎక్కువగా ఉంటే ఆ ఫ్యూయల్ మంచి పనితీరు ప్రదర్శిస్తుంది. ఎక్కువ ఆక్టేన్ రేటింగ్ ఇంజన్ ఎఫిషియన్సీని పెంచుతుంది. అలాగే ఫ్యూయల్ పూర్తిగా మండటం వల్ల కాలుష్యాన్ని తగ్గిస్తుంది. పెట్రోల్కి ఎనభై నాలుగు పాయింట్ నాలుగు నుండి తొంభై ఐదు వరకు ఆక్టేన్ రేటింగ్ ఉంటే ఇథనాల్కి వంద వరకు ఉంటుంది. ఇథనాల్కి ఎక్కువ ఆక్టేన్ రేటింగ్ ఉండటం వల్ల ఇథనాల్ని ఫ్యూ పెట్రోల్లో కలపటం వల్ల పెట్రోల్ ఆక్టేన్ రేటింగ్ పెరుగుతుంది. ఇథనాల్ కలిపిన పెట్రోల్ మనం వాడటం వల్ల ఇంజన్ ఎఫిషియన్సీ పెరుగుతుంది. అలాగే మనం కాలుష్యాన్ని తగ్గించిన వాళ్ళం అవుతుంది. ఇథనాల్కి ఆక్టేన్ రేటింగ్ ఎక్కువగా ఉంది. అలాగే ఈ ఇథనాల్ పెట్రోల్లో బాగా బ్లెండ్ అవుతుంది. సో ఈ ఇథనాల్ పెట్రోల్లో కలపడం వల్ల పెట్రోల్ ఆక్టేన్ రేటింగ్ పెరుగుతుంది. ఈ ఇథనాల్ కలిపిన పెట్రోల్ వాడటం వల్ల ఇంజన్ ఎఫిషియన్సీ పెరుగుతుంది. అలాగే మనం కాలుష్యాన్ని తగ్గించిన వాళ్ళం అవుతాం. ఈ టెన్ పెట్రోల్తో పోలిస్తే ఈ ట్వంటీ పెట్రోల్ ముప్పై శాతం తక్కువ వ్యర్థాలను విడుదల చేస్తుంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మన దేశంలో ఈ టెన్ పెట్రోల్ అనేది వాడుకలో ఉంది. సో ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ టెన్ పెట్రోల్ వాడటం వల్ల ఏడు వందల ముప్పై ఆరు లక్షల మెట్రిక్ టన్స్ కార్బన్ డైఆక్సైడ్ వ్యర్థాలని మనం తగ్గించగలిగాం. అదేవిధంగా మన దేశంలో ఇథనాల్ ఎక్కువగా చెరకు మరియు మొక్కజొన్న నుండి తయారు చేస్తారు. కాబట్టి ఈ చెరకు మరియు మొక్కజొన్న పండించే రైతులకి ఎక్కువ లాభం చేకూరుతుంది. ఇక చివరగా క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్స్ అనేది మనం తగ్గించుకోవచ్చు. ఎలా అంటే ఈ జీరో పెట్రోల్ వాడితే మనం మొత్తం క్రూడ్ ఆయిల్ని బయట నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు ఇథనాల్ కలిపిన పెట్రోల్ వాడటం వల్ల మనం క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్స్ అనేది తగ్గించుకోవచ్చు. దీనివల్ల మనం వేరే దేశాలపై ఆధారపడటం అనేది తగ్గుతుంది. ఇక ఇప్పుడు ఈ ట్వంటీ పెట్రోల్ వాడటం వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటో మాట్లాడుకుందాం.
ఇథనాల్ హైగ్రోస్కోపిక్ స్వభావాన్ని కలిగి ఉంటుంది. అంటే గాలిలోని తేమను పీల్చుకుంటుంది. దీనివల్ల ఈ టెన్ లేక ఈ ట్వంటీ పెట్రోల్కి డిజైన్ చేయని వెహికల్స్కి ఈ ట్వంటీ పెట్రోల్ వాడితే పెట్రోల్ ట్యాంక్ మరియు ఇంజన్స్లో తుప్పు పట్టే ఆస్కారం అనేది ఎక్కువగా ఉంది. అలాగే ఈ ఇథనాల్ వల్ల పెట్రోల్ ట్యాంక్ మరియు ఇంజన్స్లో ఉన్న రబ్బరు వస్తువులు క్రాక్స్ ఇచ్చే ఆస్కారం అనేది ఎక్కువగా ఉంది. Next issue mileage issue. NITI Aayog report ప్రకారం ఈ జీరో పెట్రోల్కి డిజైన్ చేసిన వెహికల్స్ని ఆ ఇంజన్ ఈ టెన్ పెట్రోల్కి ట్యూన్ చేసి ఈ టెన్ పెట్రోల్తో నడిపితే ఫోర్ వీలర్స్లో ఈ జీరో పెట్రోల్తో వచ్చే మైలేజ్ కంటే ఆరు నుంచి ఏడు శాతం వరకు మైలేజ్ అనేది తగ్గుతుంది. అలాగే టూ వీలర్స్లో మూడు నుంచి నాలుగు శాతం వరకు మైలేజ్ అనేది తగ్గుతుంది. ఇంకా ఈ టెన్ వెహికల్స్కి అంటే ఈ టెన్ పెట్రోల్కి డిజైన్ చేసిన వెహికల్స్కి ఇంజన్ని ఈ ట్వంటీ పెట్రోల్కి ట్యూన్ చేసి ఈ ట్వంటీ పెట్రోల్తో నడిపితే ఫోర్ వీలర్స్లో ఈ మైలేజ్ రిడక్షన్ అనేది ఒకటి నుంచి రెండు శాతం వరకు ఉంటుంది. మన దేశంలో ఇథనాల్ ఎక్కువగా చెరుకు మరియు మొక్కజొన్న నుంచి తయారు చేస్తారు. ఇంకా చెరుకు పంటకి ఎక్కువగా నీరు కావాల్సి వస్తుంది. దీనివల్ల గ్రౌండ్ వాటర్ ఇష్యూ వచ్చే ఆస్కారం అనేది ఎక్కువగా ఉంది. దీన్ని అధిగమించడానికి మనం ఇథనాల్ తయారీకి వేరే పంటల్ని లేదా వేరే సోర్స్ని యూజ్ చేయడం వల్ల మనం ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. భవిష్యత్తులో పెట్రోల్ వినియోగం పెరిగితే ఇథనాల్ వినియోగం కూడా పెరుగుతుంది. దీనివల్ల ఇథనాల్ తయారీకి కావాల్సిన చెరుకు మరియు మొక్కజొన్న డిమాండ్ పెరిగి రైతులు వీటిని పండించడానికి మొగ్గు చూపుతారు. దీనివల్ల ఆహార సమస్య వచ్చే ఆస్కారం అనేది ఉంది.